Health insurance అనేది మనకి ఎంత బాగా ఉపయోగపడుతుంది అంటే, మీరు ఒకసారి మీ సొంతంగా మీ ఇంట్లో ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు అనుకుందాం. హాస్పిటల్కి వెళ్తే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, 5 లక్షల నుంచి 10 లక్షల బిల్ అవుతుంది కావచ్చు అన్నాడు, అడ్వాన్సే కట్టమన్నాడు. ఎంత అవుతుందో నాకు కూడా తెలియదు అంటారు. పర్టికులర్ అయితే ఏ హాస్పిటల్ వాళ్ళు చెప్పలేరు. అట్లా అన్నారు అనుకుందాం. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ అందరికి కాల్ చేయండి. అందరికి కాల్ చేసి అడగండి, మాకు అమౌంట్ అవసరం ఉన్నాయని అడిగితే ఎంతవరకు ఇస్తారు. మీరు వాట్సాప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసి వాట్సాప్లో మా ఫ్రెండ్కి హెల్త్ ఖరాబ్ అయింది, దీనికి ఒక 20-30 లక్షలు అవుతున్నాయి, వాళ్ళు పెట్టే సిచ్యువేషన్లో లేరు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, డొనేషన్ చేయండి అని అడుగుతున్నారు ఈ మధ్య. మీకు ఆ సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు, డొనేషన్ చేయండి అని అడిగినారు. ఎవరెంత చేసినారు ఒకసారి డొనేషన్ చేయండి అని అడిగిన వాళ్ళని అడగండి. ఎవ్వరూ చేయరు డొనేషన్, ఎవ్వరికి అవసరం లేదు, నాకేం అవసరం అన్నట్టే ఉన్నారు. మీ సొంత బంధువులే మీకు పట్టించుకోనప్పుడు బయట వాళ్ళు ఎట్లా పట్టించుకుంటారు? ఆ డొనేషన్స్ ఎట్లా వస్తాయి అనుకుంటున్నారు మీరు? ఎవరో ఒకళ్ళు తక్కువ తక్కువలో మీ పై ఖర్చులు వెళ్తాయి అంతే. సో మీరు డొనేషన్స్ అడగడం కాదు, మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని మీరు ఎంతవరకైనా, ఎగ్జాంపుల్ ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ మీకు ఉందనుకో, టెన్షన్ మీరు పడాల్సిన అవసరం ఉండదు, ఈ డొనేషన్స్ అడగాల్సిన అవసరం ఉండదు, హాస్పిటల్లో వాళ్ళని తగ్గియాల్సిన అడగాల్సిన అవసరం ఉండదు. హాస్పిటల్ వ్యక్తి కూడా నీకు ఇట్లా 10 లక్షలు అవుతున్నాయి అంటే నువ్వు ఎగ్జాంపుల్ నేను తగ్గియండి ఇంకా లక్షలు కాదా 2 లక్షలు అని మీరు బేరం ఆడితే వాళ్ళు ఏమంటారంటే గాంధీకి పో, ఉస్మానియాకి పో అని చెప్తారు. మీకు గాంధీ హాస్పిటల్కి పోతే, ఉస్మానియా హాస్పిటల్కి పోతే ఆ సిచ్యువేషన్ మీరు వర్ణనాతీతం, మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు ఈ విధంగా ఉంటుందా అని. పోవడం కూడా ఇబ్బంది అవుతుంది మీకు. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మీకు అలాంటి ఏ టెన్షన్ ఉండదు, హాయిగా మీరు ట్రీట్మెంట్ తీసుకొని. టెన్షన్ ఎవరు పడతారో చెప్పనా? హెల్త్ ఇన్సూరెన్స్ మీకు ఉందంటే హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ, బీమా సంస్థ టెన్షన్ పడుతుంది, ఎంత డబ్బులు అవుతాయో అని, అంటే వాళ్ళు పెట్టాలి కాబట్టి ఆ విధంగా ఉంటుంది అనమాట. మీకు టెన్షన్ ఫ్రీ, హాయిగా పోతారు. 50 లక్షలైనా కూడా మీరు ఎటువంటి ఎవరిని అడగరు, క్లీన్గా నీట్గా చూపించుకొని తగ్గించుకొని వస్తారు. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే మీకు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటేమో క్యాష్ లెస్ ట్రీట్మెంట్, అంటే మీరు రూపాయి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థ ఆ కంపెనీ అనేది ఎవరితో ఏ హాస్పిటల్తో టైఅప్ అయిందో ఆ హాస్పిటల్లో మీరు చూపించుకోవచ్చు. లేదు నాకు అలా వద్దు, నా ఇష్టం వచ్చిన హాస్పిటల్లో చూపించుకుంటా అంటే ఇండియా మొత్తంలో మీరు ఎక్కడైనా చూపించుకొని రియంబర్స్మెంట్కి వెళ్ళొచ్చు. అంటే ఆ బిల్లులు మీరు హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థకు పంపిస్తే ఆ డబ్బులు ఎవ్వరికి ఇవ్వదు, మీ అకౌంట్లకే డబ్బులు పడతాయి. అది ఎంత 15 రోజుల లోపలనే పడతాయి. కొన్ని సంస్థలు అయితే 10 రోజుల లోపలికే, ఏ రోజుల లోపల కూడా ఇచ్చే సంస్థలు ఉన్నాయి. సో మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎక్కడైనా ఇండియా మొత్తంలో ఎక్కడైనా మీరు చూపించుకునే విధానం అయితే ఉందన్నమాట. చూపించుకోవచ్చు, ఎంతవరకైనా చూపించుకోవచ్చు. ఈరోజు తీసుకున్న ప్లాను మీకు రేపటికి రక్షణ అవుతుంది. బీమా ఉంటే మీరు ధీమాగా ఉండొచ్చు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖర్చు కానే కాదు. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే ఇప్పుడే నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖర్చు అని అనుకోనే అనుకోవద్దు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీ ఫ్యామిలీకి ఒక పెద్ద గిఫ్ట్. మీ ఫ్యామిలీకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇప్పుడే నన్ను ఎలా ఇవ్వాలి ఆ గిఫ్ట్ని, అంటే ఏ ప్లాన్ చూజ్ చేయాలి, ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం నన్ను సంప్రదించండి.